జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
కొంచెం ఇంకా రండి, నాకు
కొంచెం వెనక్కి అందరూ, కొంచెం అందరూ వెళ్ళిపోతాం, బాగుంటుంది.
జై జగన్!
జై వెనక్కి తిన.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
నవీన్ అన్న ముందర.
మళ్ళీ కావాలంటే ఇచ్చే వాయిస్ తీసుకునేసి ఇక్కడనే ఇట్లా తీసుకునేసి వాయిస్.
చెప్పారు.
సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి శుభాకాంక్షలు. రాజన్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి గుర్తుండిపోయేలాగా గతంలో ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చూపించినటువంటి ఆదరణ, ఆయన వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబం కూడా మంచి జరిగింది అనే ఆశయాలతో ఈరోజు వరకు కూడా ప్రతి కుటుంబం రాజన్న గురించి, రాజశేఖర రెడ్డి గారి గురించి గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితులు ఈ రెండు రాష్ట్రాల్లో మనం ఇప్పటికీ కూడా చూస్తున్నాం.
టీ అడ్డం వస్తుంది.
ఆయన మరణాంతరం కూడా ఈ రోజు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి కుటుంబం ఆయన్ను తలుచుకుంటూ, ప్రతి కుటుంబం ఆయన మీద అభిమానంతో కావచ్చు, ఆయన వల్ల జరిగినటువంటి మంచితో కావచ్చు, ప్రతి ఇంట్లోన దేవుడితో సమానంగా ఆయన ఫోటో పెట్టుకొని పూజించడం చాలా సంతోషకరం.
మాట్లాడద్దని చెప్పు.
కాబట్టి ఆయన ఆశయాలతో ఖచ్చితంగా ముందుకు నడుస్తాం. ఆయన ఏదైతే ప్రజలకు మంచి చేయాలని తపనతో పరిపాలన అందించాడో అదేవిధంగా మేమందరూ కూడా నడుచుకుంటామని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
మెల్లంగా కేక్ అంతా ఉంది మీకా. ఇట్లుంటే వస్తావు బాగా.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.